ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఖజానా శాఖ సంచాలకులు ఎస్ మహేశ్వరరావు గారు పెన్షనర్ల సమస్యల పరిష్కారం కోసం కీలక నిర్ణయాలు తీసుకున్నారండి. ఈ సమస్యల పరిష్కారానికి ఇకపై పెన్షనర్లు విజయవాడకు ప్రత్యేకంగా వెళ్లాల్సిన అవసరం లేకుండా జిల్లాలోనే ప్రత్యేకంగా పెన్షన్ అదాలత్తులు నిర్వహించనున్నట్లు తెలిపారు. పెన్షనర్ల సమస్యల కోసం పరిష్కారం ఖజానా శాఖ కీలక చర్యలండి. ఇక pension G P S general provident fund సమస్యల పరిష్కారం, జిల్లాలోనే పెన్షన్ అదాలతుల నిర్వహణ, పెన్షనర్లకు తక్కువ ఖర్చుతో వేగవంతమైన సేవలు అందుబాటులోకి, అలాగే పేర్చుకోలేని పెన్షన్ జీపీఎస్ డబ్బుల పట్ల స్పష్టమైన మార్గదర్శకాలండి. ఇక పెన్షన్ మరియు జీపీఎస్కు సంబంధించి పెన్షనర్లు, ఉద్యోగులు అనవసరంగా విజయవాడకు రావాల్సిన అవసరం ఇకపై ఉండదు. అకౌంటెంట్ జనరల్ ఏజీ ఆధ్వర్యంలో అధికారులే జిల్లాలకు వెళ్లి పెన్షన్ అదాలత్ను నిర్వహిస్తారు. పెన్షనర్లు స్వయంగా హాజరై తమ సమస్యలను అధికారుల దృష్టికి తీసుకువెళ్లొచ్చు. అలాగే రాజమహేంద్రవరంలో నిర్వహించిన పెన్షన్ మరియు జీపీఎస్ అదాలత్ కార్యక్రమంలో మోహన్ రావు గారు మాట్లాడుతూ ఈ నెల ఇరవై ఒకటిన కాకినాడలో మరో పెన్షన్ అదాలత్ నిర్వహించనున్నట్లు తెలిపారండి. ఈ కార్యక్రమంలో రాష్ట్ర జేఏసీ కార్యదర్శి, ఏఈఓ సంఘం అధ్యక్షుడు డి వేణుమాధవరావు పాల్గొన్నారు. అలాగే జిల్లా ఖజానా శాఖ అధికారి ఎస్ సత్యనారాయణ, పంచాయతీ కార్యదర్శుల సంఘం రాజమహేంద్రవరం డివిజన్ అధ్యక్షుడు టి శ్రీనివాసరావు, నగర ఎన్జీఓ సంఘం ఉపాధ్యక్షులు మరియు ఖజ ఖజానా శాఖ ఉద్యోగులు పాల్గొన్నారండి. ఈ సందర్భంగా మోహన్ రావు మాట్లాడుతూ ఉద్యోగ సంఘాలు పెన్షనర్లకు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి సహాయపడతాయని కోరారు. అలాగే ఇక పెన్షనర్లకి అదాలతులతో ప్రయోజనాలు ఏంటంటే పెన్షనర్ల సమస్యలు స్థానికంగా పరిష్కరించే అవకాశం ఉంటుంది. అలాగే లావాదేవీల్లో పారదర్శకత పెరుగుదల, అనవసర ప్రయాణ ఖర్చులు తగ్గింపు ఉంటుందండి. పెన్షనర్లకు సంబంధించిన సమస్యలపై వేగవంతమైన పరిష్కారం అయితే లభిస్తుంది.